ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాల్లో ts గురుకుల్ ప్రవేశాలకు దరఖాస్తు గడుపు పెంచారు. గురుకులాల్లో రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతి ప్రవేశాలకు తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సొసైటీ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. డిసెంబర్ పద్దెనిమిది నుంచి దరఖాస్తు ప్రక్రియ షురూ కాగా ఈ దరఖాస్తులు సమర్పించడానికి జనవరి ఆరో తేదీ చివరి తేదీగా నిర్ణయించారు. తాజాగా ఈ దరఖాస్తు గడుపు పెంచారు. ఈ రోజుతో జనవరి ఆరు గడువు ముగుస్తుండటంతో గురుకులాల్లో ప్రవేశాల కోసం అప్లై చేసుకునే వారికి మరో అవకాశం ఇచ్చారు. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీని సవరిస్తూ జనవరి ఇరవై వరకు అప్లై చేసుకునే అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఈ ప్రవేశాలకు అర్హులు. ఆన్లైన్ విధానంలో ఈ ప్రవేశాల కోసం అప్లై చేసుకోవచ్చు. ఐదో తరగతిలో గురుకులాల్లో ప్రవేశం కోసం దరఖాస్తు చేసుకునే విద్యార్థులు సంబంధిత జిల్లాల్లోని ప్రభుత్వ లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాలలలో రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో నాలుగో తరగతి చదివి ఉండాలి. ఓసీ, బీసీ, బీసీ విద్యార్థులైతే తొమ్మిది నుంచి పదకొండు ఏళ్ల మధ్య, అదే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులైతే తొమ్మిది నుంచి పదమూడు ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. విద్యార్థి తల్లిదండ్రుల వార్షికాదాయం గ్రామీణ ప్రాంతంలో అయితే ఒక లక్ష యాభై వేలు మించకూడదు. అలాగే పట్టణ ప్రాంతంలో అయితే రెండు లక్షల రూపాయలకు మించకూడదు. ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఓఎంఆర్ షీట్ విధానంలో వంద మార్కులకు ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. ప్రశ్నపత్రం తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. నాలుగో తరగతి స్థాయిలో ప్రశ్నలుంటాయి. అర్హులైన అభ్యర్థులకు ప్రవేశ పరీక్షలో ప్రతిభ, రిజర్వేషన్ ఆధారంగా సీటు కేటాయిస్తారు.